ఏంటిది గూస్బెర్రీసే కదా?
ఆ ఉసిరి, కొండ ఉసిరికాయ.
ఇంగ్లీష్లో గూస్బెర్రీ అంటారా పాము పళ్ళోడా? గూస్బెర్రీస్. ఇందులో పుదీనా, అల్లం, ఇదో మా ముసలు మా ముసలోడు ఉన్నాడు అసలు నవ్వుతుంటే ఎలా ఉన్నాయా బాలముడతలు. ఇవన్నీ పోతాయి ఇది అయితే. ఈ క్యాన్సర్ ఇవన్నీ కూడా చెక్ పెట్టచ్చు వీటితో. ఇవాళ మనం ఈ జ్యూస్ చూద్దాం. జ్యూస్ ఎనీబడి వీడికే నీకే కరెక్ట్గా అవుతాయి అన్నీ కూడా
అవును, వద్దు.
కళ్ళు మూసేసుకో.
ఐటమ్స్. పళ్ళు మూసుకో. మిక్సీలో వేసుకుందాం. లిటిల్ బిట్ సాల్ట్, లాస్ట్లో కొంచెం నిమ్మరసం యాడ్ చేద్దాం. ఇందులో ninety eight percent C vitamins ఉంటుంది, సి విటమిన్. దీన్ని కొంచెం నిమ్మరసంతో సర్వ్ చేద్దాం.
ఓకేనండి.
ఓకే, యాక్చువల్గా ninety eight percent C vitamin, ఇది కలిపితే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సి విటమిన్. ఇప్పుడు ఇది కడుపులో ఉన్న రోగాలు మొత్తం క్యాన్సర్లు క్యాన్సర్లు అల్సర్లు అన్నీ తగ్గిస్తాయి. గురుగారు టీ తాగేస్తాను నెక్స్ట్ టైం.
ఓకేనండి.
నెక్స్ట్ టైం రెడీగా
ఓకే.
Have it.
Tomorrow.
Yeah మా అమ్మాయి పెగ్గిలా పొద్దున్నే మన మందు రెడీ. కలుపుదాం, బాగా మిక్సింగ్ చేద్దాం.
బాగా.
ఎవరు కావాలి ఇది? భరత్ ఏ పర్లేదు కొంచెం చేరిపోయి.
ఎక్కేద్దాం.
అరే నీకు వద్దా? ఓకే, ఫార్మాలిటీగా అడుగుతాను కానీ నేనే క్యాచ్ చేస్తానులే.